గోవాలో తీవ్ర విషాదం జరిగింది. శిర్గావ్లో గల లైరాయ్ ఆలయంలో అపశృతి చోటు చేసుకుంది. ఆలయంలో తొక్కిసలాట జరిగి ఏడుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఎనభై మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. వారందరినీ హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రుల్లోని కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. శ్రీ లైరాయ్ దేవి జాతరకు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ఆలయంలో జాతర జరుగుతూ ఉండగా ఒక్కసారిగా అంతా అదుపు తప్పి గందరగోళం ఏర్పడిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. అందరూ అటు ఇటు పరిగెత్తడం, తొక్కిసలాట జరిగిందంటున్నారు. శ్రీ లైరాయ్ ఆలయంలోని శుక్రవారం నుంచి వార్షిక జాతర ప్రారంభమైంది. దీంతో లైరాయ్ అమ్మవారిని దర్శించుకునేందుకు గోవా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఆ ఆలయంలో అనాదిగా వస్తున్న నిప్పులపైన నడిచే ఆచారంలో శనివారం తెల్లవారుజామున వేలాది మంది పాల్గొన్నారు. ఆ సమయంలో ఒక్కసారిగా రద్దీ ఎక్కువై పరిస్థితి అదుపు తప్పింది. భక్తులు ఒకరినొకరు తోసుకోవడంతో తొక్కిసలాట జరిగింది. జాతర దృష్ట్యా వచ్చే రద్దీని నియంత్రించేందుకు ఆలయ నిర్వాహకులు ఎలాంటి ఏర్పాట్లు చేయకపోవడం వల్లే ఈ దుర్ఘటన చోటు చేసుకుందని పోలీసులు అనుమానిస్తున్నారు. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ఆసుపత్రిని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. క్షతగాత్రులను పరామర్శించారు. ప్రధాని మోదీ తనకు ఫోన్ చేసి ప్రమాదంపై ఆరా తీసినట్లు సీఎం ప్రమోద్ సావంత్ తెలిపారు. అన్ని విధాలా అండగా ఉంటామని కేంద్రం భరోసా ఇచ్చినట్లు పేర్కొన్నారు.